Welcome to A V news. Warangal జిల్లా ఈ నెల ఇరవై మూడవ తేదీ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నేటి వరకు పనిచేసే నాయకులను ఒక తాటిపై తెచ్చేందుకు పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని ఆ సంఘం నాయకులు ఎస్ వాసుదేవరెడ్డి పేర్కొన్నారు. వరంగల్ నగర రోటరీ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి సమాఖ్య పూర్వ విద్యార్థుల సమ్మేళన కమిటీ నిర్వాహకులు ప్రెస్ వాసుదేవరెడ్డి, టి ఉప్పలయ్య, మెరుగు అశోక్ గడ్డం, రవి భోగి, సురేష్ సోంబశివుడు, రాగుల రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ వాసుదేవరెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నేటి వరకు పనిచేసే నాయకులను ఒకతాటిపై తెచ్చేందుకు పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
పట్టుకున్నాను, అట్నే పట్టుకోండి.
అన్న ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
మార్చి ఇరవై మూడున పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని జిందాబాద్ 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 జయప్రదం చేద్దాం ఎస్ఎఫ్ఐ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని జయప్రదం చేద్దాం.
రమేష్ అన్న, రమేష్ అన్న ఓ సురేష్ అన్న ఇటు చూడు.
ఒక చరణం ఒక చోటికి చేర్చాల్సినటువంటి తరుణం ఈరోజు ఆసన్నమైంది. ఎందుకంటే ఒకనాడు బ్రిటిష్ స్వాతంత్ర్యం కాలంలో మెకాలే విద్యా విధానం ఉండేది. దాని స్థానంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఒక శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం, మాతృభాషలో విద్యా బోధన, అదే రకంగా ఉపాధి అవకాశాలు, ఉపాధికి ఉపయోగ ఉపాధి అవకాశాలు పెంచేటువంటి రీతిలో చదువు ఉండాలనేది ఎస్ఎఫ్ఐ ఆనాడు ఆ లక్ష్యాలతో ఏర్పడ్డది. అదే రకంగా అందరికీ సమాన అవకాశాలు, సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉండేటువంటి రీతిలో కూడా విద్యా విధానం ఉండాలని ఎస్ఎఫ్ఐ కోరుకున్నది. కానీ ఈ రోజుకి వచ్చేసరికి మారిన రాజకీయ వాతావరణంలో ఇవాళ సాధించుకున్నటువంటి హక్కులు కూడా మాతృభాషలో విద్యా బోధన కూడా ఈరోజు కాలరాచేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. విద్యను ఈరోజు కేంద్ర ప్రభుత్వం తన చేతుల్లోకి తీసుకొని ఆ రకంగా ఈరోజు మాతృభాషలో చదువుకునేటువంటి అవకాశం లేనటువంటి ఒక పరిస్థితిని కల్పించేటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. అదే రకంగా ఉపాధి అవకాశాలు పెంచేటువంటి విద్యా విధానం కాకుండా భవిష్యత్తు గురించి, శాస్త్రం గురించి, శాస్త్రీయ ఆలోచనల గురించి విద్యా ఆలోచనలు ఆ రకమైనటువంటి దానికి ప్రోత్సాహం కాకుండా తిరోగమన వాదం వైపుకు చదువును తీసుకెళ్లేటువంటి, తిరోగమన భావజాలం వైపుకు విద్యార్థి లోకాన్ని చదువును తీసుకుపోయేటువంటి పరిస్థితికి ఈరోజు వస్తూ ఉన్నది. ఇట్లాంటి తరుణంలో మరొకసారి ఎస్ఎఫ్ఐలో ఈ యాభై ఐదు సంవత్సరాల పాటు పనిచేసినటువంటి మా సహచరులు, మా మిత్రులు, మా పోరాట యోధులు వీళ్ళందరినీ మరొక సో మరొకసారి కలుసుకొని భవిష్యత్తులో మనం ఏమి చేయగలం, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో ఏ రకంగా ఈ విద్యా వ్యవస్థను కాపాడుకోగలం, ఏ రకంగా మనం మన ఆలోచనలకు అనుగుణంగా సమాజాన్ని ప్రభావితం చేయగలం, ఇవన్నీ కూడా ఆ రకంగా మా మా అనుభవాలు, ఆలోచనలు పంచుకోవడం కోసం ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని మీ ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఎస్ఎఫ్ఐలో ఈ యాభై ఐదు సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు వరకు పనిచేసినటువంటి ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా కాళోజీ కళాక్షేత్రానికి మార్చి ఇరవై మూడున మీరందరూ చేరుకోవాలని ఎస్ఎఫ్ఐ పూర్వ జిల్లాకు నాయకత్వం వహించినటువంటి జిల్లా అధ్యక్ష కార్యదర్శులందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.